రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం పదిహేడవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత ప్రతి వారంలోనే ఇక్కడ మార్కెట్లో చూస్తున్నాము. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే చూద్దాం. ప్రతి వారంలోనే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మీరు ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఈరోజు ఒంగోలు కాటు కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళునైనా కాడి?
ఇది నాలుగు చదువుతున్నాం.
ఇది నాలుగు పళ్ళు ఉంది, అది కడపలలో ఉందా? కాడి రేట్ ఏం చెప్పినారు?
ఒకటి యాభై చెప్పు.
One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. బాబోతున్నాయా భరోసా?
బాగుతా చేద్దామే చేద్దామే.
చేతపు పోటీలే కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నందవరం.
నందవరం వాసేసులు, నందవరం మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు సున్నా ఐదు ఎనభై నలభై ఒకటి ఎనభై తొమ్మిది.
తొంభై ఐదు సున్నా ఐదు ఎనభై నలభై ఒకటి లాస్ట్ ఎనభై తొమ్మిది. ఏనా రైతులు వస్తే ఎడం పక్క నాలుగు పళ్ళు ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడిని అమ్ముతారనా? ఆ రేట్ వస్తే అది కూడా మాట్లాడవచ్చు.
ఏదైనా మాట్లాడచ్చు.
రైట్, మంచి మాట. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. కానీ కానీ కానిలే
వారమా?
<laughs> బాగా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళతాని కలిపింది. రేట్కి నేను చెప్పారు ఇక్కడ ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ప్రైస్. మరి ఒకటే చూస్తున్నారు కదా, కిలా పేరు యాభై ఆరు వేలుగా రేట్ చెప్తున్నారు. ఇది గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల వస్తాయి.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పార్లపల్లె.
పార్లపల్లె. నెంబర్ చెప్పండి. Six two eight five eight seven zero one last nine three.
Nine three.
ఈ విధంగా ఉంది సేదపెద్దు. వాళ్ళు చెప్తున్నారు వీటిని కిలారివి కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా. ఏం చెప్పిండు అన్న కాడి రేట్ ఇక్కడ?
ముప్పై ఐదు చెప్పు లక్ష
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. బాబోతున్నాయా గిరాలు? ఎక్కడి నుంచి వచ్చారు?
చేసుకున్నారన్న.
టిఎస్ కూలూరు, గోనెగండ్ల దగ్గర, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
అరవై మూడు డబల్ సున్నా అరవై నాలుగు మూడు ఐదు సున్నా.
అరవై మూడు డబల్ సున్నా అరవై నాలుగు మూడు ఐదులు సున్నా. రైట్. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఇంకా యాదో నువ్వు చూసేసందా బాగా కదా.
కొంచెం మన పోయిన వారంతో పోల్చుకుని ఈ వారం ఎద్దు సొమ్ము కొంచెం ఎక్కువ వచ్చింది ఈ వారం మన అదే ఎమ్మిగనూరు మార్కెట్ మనకు. ఏనా ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళు అయితే కలిపింది. రేట్ ఏం చెప్పినారు?
యాభై ఎనిమిది.
ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఎనిమిది వేలుగా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. గిలానికి ఏ పక్క వస్తాయి ఇది?
రెండు పక్కల ఎక్కడ
రెండు పక్కల్లా. ఎక్కడి నుంచి వచ్చారు?
కుల కొరత.
పులకుర్తి, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. అవునా, కోడుమూరు మండలం. తొంభై యాభై రెండు తొంభై
నలభై ఎనిమిది
నలభై ఎనిమిది లాస్ట్ ముప్పై ఏడట. ఎద్దైతే ఈ విధంగా ఉంది.
మీ కొనే వాళ్ళు వచ్చినాక అట్లా వేస్తారు రేటు. ఎద్దులంటే గ్యారెంటీ అవి. పది రూపాయలు అడుగుతారు. ఆయన ముప్పై లోపల చెప్పాను నేను. ఇరవై లోపల
బాగానే క్లీన్ బండి.
దాన్ని నేను ఇచ్చారు కదా.
ఏనా పళ్ళునైనా కాడి కలిపినే.
పల్లె అన్ని
రేట్ ఏం చెప్పినారు? మొలుపుల్లో ఉన్నాయి.
ఒకటి అరవై.
One lakh sixty thousand price మరి లక్ష అరవై వేలుగా రేట్ చెప్తున్నారు.
లేదులే మనకని రాలేదులే. ఇది మనకని
గెలలు బాబోతున్నాయి పెద్దయినా సేద్యానికి ఏ పనికన్నా.
గలాలు బాగుంది గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం.
మసీదుపురం వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. కాడి విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అలాగానే మనం
మామూలు బజార్లో పెట్టే మామూలు అడుగుతుంటారు. మనం బాగా అట్లా లోపల చెప్పాలని చెప్పు చెప్పాలి కదా, ఖరీదు చేసి పెట్టుకోవాలా. ఎద్దు గ్యారెంటీ పనులు లేవు. డెబ్బై వేలు పోయి లేదా నెంబరా తమ్ముడు? తొంభై ఆరు యాభై రెండు
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు
రైట్. హోరాహోరీగా బేరాలు కూడా నడుస్తున్న ప్రస్తుతానికి. నా చిన్న రైతులతో నేరుగా మాట్లాడచ్చు. గట్లనే ఈ వారం ఒంగోలు జాతి దూడలు కూడా పర్లేదు ఫ్రెండ్స్, బాగానే వచ్చాయి. పోయిన వారం కానివ్వండి, ఈ వారం కానివ్వండి, మంచి నాణ్యమైన సరుకు కనిపిస్తుంది మన ప్రస్తుతం వీడియోలో కూడా.
ఇరవై వేల మూడు సార్లు తిప్పి ఇరవై వేల లాస్ట్.
కాడిపోయినా one lakh twenty thousand price మరి కాడిపోయి రేట్ వచ్చేసి అంతే అంటావా?
ఒకటి ఇరవై చెప్తుంది. ఆ ఎద్దులు ఆ ఎద్దులు లేవే కలుపు
లక్ష ఇరవై వేలుగా రేట్ చెప్తున్నారు.
వాళ్ళవే.
ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటుగా ఇంతకుముందు పెద్ద జతలు కాంటాక్ట్ చేసాం కదా మసీదుపురం వాసేసి, ఆ జత ఈ జత ఇద్దరు రెండు జతలు ఒకరివేనట. ఏ జత నచ్చినా నేరుగా ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు.
రెండు కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. రెండు జతలు ఒక్కరివే కదా ఇవి.
మనవి.
ఈ కాడి కానివ్వండి, ఈ జతతో పాటు కిలారి పళ్ళ వరుస దూడలు పళ్ళు ఉన్నాయా ఇవి?
రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
రెండు రెండు బళ్ళు. ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. సాగినాయి ఇవి
రెండు షంపులు కట్టుకున్నాను.
సేద్యానికి అయితే?
చేద్దాం రెండు షంపులు.
రైట్,
చేద్దాం పని బండి కానీ.
అవునా? నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు లాస్ట్ నలభై. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, గుడికెల పక్కన నాగలాపురం వాసేసులట. కాడి కానివ్వండి, ఈ దూడలు కానివ్వండి, ఈ రెండు జతలు మాట్లాడు వారు వినట్టు చూసిన మనకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కాడి విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా పెద్దయినా కాడియా?
ఆరు ఆరు వంటలు ఉంటాయి.
రెండు రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా? రేట్గా నేను చెప్పారు ఇక్కడ
పెద్ద మంచిని కూడా దింపు ఫాటా.
ఒకటి ఇరవై, one lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మరి ఈ సీజన్లో కానీ ఇంత దూడలకి అంత రేటు తగువే అంటారా?
ఇతను ఒకటి పది కడతాడా? ఒకటి పదికి ఇస్తాను.
ఎట్లనా అడిగినారా?
నన్ను అతనోడిది అడుగుతున్నాము.
వీటిని ఎంతకు అడుగుతున్నారనా?
ఒకటి ఐదు కడితే మనం పది లోపల చెప్పండి.
అవునా? మరి ప్రస్తుతం సీజన్ ఎట్లుందంటారు రేట్లు ఈ ప్రస్తుత కాలంలో?
అంటే కాలం లేదు కానీ సీజన్లో అయితే పోతుందిలే, ఒక ఇరవై ఐదు వరకు పోతుండే.
సీజన్లో ఎంత పలుకొచ్చు ఈ కాడి నెట్టుగాను ఇరవై ఐదు వేలు. మరి బేరమే ఇప్పుడు ఇరవై చెప్పారంటారు కదా, మరి అంత సీజన్ తగ్గిందంటారా ప్రస్తుతానికి?
వర్షకాలం లేదు, పనులు అయిపోయాయి కదా, ఇంకా ఇంక నుంచి ఇంక అమ్మే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అవునవునులే, అవు ప్రస్తుత రేట్ల విషయానికి వస్తే తగ్గినాయి అంటారు రేట్లు అయితే. రైట్, మంచి మాట. మరి ఎంత పెట్టుకోగలరు ఈ కాడికి?
ఒక పది లోపు పది వరకు కొనొచ్చు.
లోపల బయట అటు ఇటు. మంచి మాట. మరి భరోసా బాగా అయిపోతాయి కాడివా ఏ పనికైనా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెంబర్ చెప్పండి మీదే.
డబల్ ఎనిమిది తొంభై ఏడు డబల్ ఐదు ఇరవై ఆరు తొంభై.
డబల్ ఎనిమిది తొంభై ఏడు డబల్ ఐదు ఇరవై ఆరు తొమ్మిది తొంభై. సారీ ఫ్రెండ్స్, మరి తొంభై అట. దూడలు ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడచ్చు మళ్ళీ. కనిపిస్తున్నాయి. అవేనా పళ్ళు ఉన్నాయా? ఇవేనా పళ్ళు ఉన్నాయా?
లేవను.
రెండు పాల పళ్ళనే. రేట్ ఏం చెప్పినారు?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఈ కాడి
ఈ లక్ష పదివేలు.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందన.
కందనాథి. నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఐదు ఎనభై నాలుగు ఎనభై నాలుగు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఎనిమిది సారీ ఫ్రెండ్స్ ముప్పై ఐదు లాస్ట్ ఎనభై నాలుగు.
ఇది బాగానే ఉంది ఎడమ పక్కగాను. ఏం చెప్పిండు అన్న కాడి rate?
ఒకటి యాభై ఐదు చెప్పాను.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. గాలి బాగుతున్నాయా?
బుద్ధి
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కోసుకో.
కోచికి వాసస్సులు. నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు. రైట్. పూలతోటి మాట్లాడొచ్చానా రైతులు సేమన్నా?
రైతులకు వచ్చాక కడ చూపి చెప్తా.
రైట్, మంచి మాట మరి నాకు. రైట్ రైట్. నువ్వేనా ఇవి? పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు ఆరు పళ్ళు అన్నీ ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
లక్ష ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కడిమెట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
ఫోన్ నెంబర్ అరవై మూడు సున్నా నాలుగు
అరవై మూడు సున్నా నాలుగు తొంభై ఎనిమిది సున్నా ఎనిమిది లాస్ట్ ముప్పై మూడు.
ముప్పై మూడు.
ఈ వారము సీమా కిలారి సరుకు అంటే కొంచెం ఒంగోలు సరుకు సేద పెద్దలు ఎక్కువ వచ్చాయి ఫ్రెండ్స్. అటు ఏం చెప్పిండారు కాడి rate?
ఒకటి యాభై.
One lakh fifty thousand, లక్ష యాభై వేలుగా రేట్ చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా?
పల్లేసాయి.
కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒలుకూరు.
వల్కూరు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
Six two eight one one zero three six four zero.
Six two eight one one zero three six four zero. సేద్యానికి బాబోతున్నాయా?
చేద్దానికి ఏమన్నా
ఇసుక బండికి ఏమన్నా? ఇసుక బండికి కూడా
ఇసుక బండి కూడా బా- బండి కూడా బాగానే
బాబు మనకు ఏమైనా పళ్ళు ఉన్నాయా? కాడివి పళ్ళు అన్నీ ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు.
చేదానికి పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
పుల్ల కుడుతున్నాడు.
పులాకూరు.
తొంభై తొమ్మిది అరవై ఆరు యాభై రెండు తొంభై మూడు యాభై నాలుగు.
తొంభై తొమ్మిది అరవై ఆరు యాభై రెండు తొంభై మూడు యాభై నాలుగు. అవి మీవేనా సపరేటా?
అవును, నాలుగు నావే.
ఆ జత కూడా మీవేనా?
అవు, అవి రెండు రెండు వల్ల ఉన్నాయి.
ఆయన పళ్ళు ఉన్నాయి కిలారివి? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు? రేటు ఉన్నాయి ఇవి లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. ఈ జత ఈ జత రెండు జతలు ఏ జత నేను మాట్లాడు.
చెప్పాలా?
చెప్పు.
ఉన్నాయి కడదాల మలుపులు.
రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా రేట్ చెప్తున్నారు. భరోసా గెలాలకి సేద్యానికి అయితే.
గ్యారంటీ ఇస్తాను గెలిమి. సేద్యానికైతే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు ఆరు.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి లాస్ట్ ఆరు. కాడి విధంగా ఉన్నాయి.
గెలిచేలు మరి.
సీమకాడి రెండు ఈ విధంగా ఉన్నాయి. లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్పారు.
ఆరు బండ్లు ఉన్నాయి.
రూపాయలండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఫోన్ కలను ఫోన్ కలు ఫోన్ కలు.
ఎవరు? పోల్కల్, సి బెలగల్ మండలం కదా. చెప్.
తొంభై తొమ్మిది అరవై మూడు
తొంభై తొమ్మిది అరవై మూడు
పద్నాలుగు డెబ్బై రెండు.
పద్నాలుగు డెబ్బై రెండు లాస్ట్ తొంభై నాలుగు. ఇక్కడ ఒకటి యాభై, one lakh fifty thousand plus. మరి కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక పంచముఖి.
కర్ణాటక వాసిస్తులు, పంచముఖి, రాయచూర్ కదా, రాయచూర్ తాలూకు, రాయచూర్ జిల్లా, విడపనూరు మండల. రైట్. నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు ఐదు మూడు ఒకటి రెండు ఆరు ఏడు ఒకటి తొమ్మిది.
తొమ్మిది మూడు ఐదు మూడు ఒకటి రెండు ఆరు ఏడు లాస్ట్ ఒకటి తొమ్మిది. బాపోతున్నాయా భరోసా?
భాగవతం భరత్
రైతులనే వ్యాపారమా మీరు? మీ పేరు?
గోరప్ప.
రైట్. కాడి విధంగా కనిపిస్తున్నా మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రేట్ ఏం చెప్పిండారు?
ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందం.
ములుగుందం ఆశీస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. హలో, నెంబర్ వస్తుందే?
ఎనభై రెండు అరవై ఏడు డెబ్బై ఒకటి ఇరవై నాలుగు లాస్ట్ అరవై నాలుగు.
డెబ్బై ఒకటి
అయిపోయిందనా? ఫస్ట్ నుంచి చెప్పున్నా ఫ్రెండ్స్. మరి రైతు సోదరులు నిమ్మలంగానే కాంటాక్ట్ చేయండి. చెప్పునా?
ఎనభై రెండు నలభై ఏడు డెబ్బై ఒకటి ఇరవై నాలుగు అరవై నాలుగు.
ఎనభై రెండు నలభై ఏడు డెబ్బై ఒకటి ఇరవై నాలుగు అరవై నాలుగు. రైట్. రెండు కూడా ఈ విధంగా. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి?
రెండు రెండు
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా రేట్ చెప్తున్నారు.
సాగినాను.
గెలలు పోతున్నాయా? ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
మురేవాణి హెచ్ మురేవాణి.
హెచ్మూరు అని, నందవరం మండలం, పెద్దకడబూరు మండలం కదా, కర్నూలు నుంచి.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది నలభై ఒకటి
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది నలభై ఒకటి ఎనభై మూడు లాస్ట్ నలభై. రైట్. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. కుర్మతి కాటు కాడి రేట్ ఏం చెప్పిండారు? లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు రేట్ చెప్తున్నారు.
ఐదు వేలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
తాళారి.
నందవరం దగ్గర అలవరేనా? నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి ఒకటి.
తొంభై తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి. రైట్.
నాని ఏం
కోడే సేల్ జరిగిపోయినట్టుంది. ప్రస్తుతం రైతు మిత్రులు కట్టేసేలారు ఎద్దుల బండికి అమ్ముడు పోయినట్టుంది కోడే ఇది. బుడ్డగీత బాగానే ఉంది. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే వస్తే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.